ప్రజాప్రతినిధులు, జిల్లా ప్రజల సహకారంతో కర్నూలు జిల్లాను అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని జిల్లా కలెక్టర్ పి రంజిత్ భాష పేర్కొన్నారు. శుక్రవారం కలెక్టరేట్లోని తన ఛాంబర్లో ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకు జిల్లా కలెక్టర్ పి రంజిత్ భాష పదవీ బాధ్యతలు స్వీకరించారు. అనంతరం మత పెద్దలు సర్వమత ప్రార్థనలు నిర్వహించి కలెక్టర్ను ఆశీర్వదించారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం కలెక్టర్ పాత్రికేయులతో మాట్లాడుతూ ఈరోజు కర్నూలు జిల్లా కలెక్టర్గా బాధ్యతలు తీసుకోవడం సంతోషంగా ఉందన్నారు. కర్నూలు జిల్లా తనకు సొంత జిల్లా లాంటిదని, తన స్వస్థలం నందికొట్కూరు నియోజకవర్గమని, తన విద్యాభ్యాసం కొంతవరకు ఉమ్మడి కర్నూలు జిల్లాలోనే జరిగిందన్నారు. దాదాపు ఇరవై సంవత్సరాల కిందట ఉద్యోగరీత్యా కర్నూలు జిల్లాను విడిచిపెట్టడం జరిగిందని, మళ్లీ ఇరవై సంవత్సరాల తర్వాత జిల్లా కలెక్టర్గా సొంత జిల్లాకు రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రజాప్రతినిధులు, జిల్లా ప్రజల సహకారంతో జిల్లా అభివృద్ధికి మరింత కృషి చేస్తానన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యతలకు అనుగుణంగా కార్యాచరణ ప్రణాళికను రూపొందించుకుని అమలు చేస్తానని, జిల్లా ప్రజలందరికీ మేలు చేకూరే విధంగా జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరపున తీసుకోవాల్సిన అన్ని రకాల చర్యలు తీసుకుంటామని కలెక్టర్ స్పష్టం చేశారు. అనంతరం నూతన కలెక్టర్కు joint collector Narapareddy Maurya, Adoni sub collector Shiv Narayana Sharma, D R O Madhusudan Rao, జిల్లా అధికారులు తదితరులు పుష్పగుచ్చాలతో అభినందనలు తెలిపారు.
గణపతి కుంభవామహే కవిం కవీనాముపవస్రవస్త్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతే ధేనామమిత్రయవతో దేవస్య గృహే మునయో వసంతి దేవానాం గవయ పార్థివాసః దేవా ఇదం మే సుమనస్య మానౌ దివి దేవా వసువో దీర్ఘమాయుః అగ్నిరివ శుచిర్భవ ఆదిత్యాయివ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మరాయురాయుర్భవ. ఇమే శ్రీ పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసయాయమానే సమోదమానే విమన్యమానే పుత్రే పౌత్రే చ వర్ధతాం దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయుః పురుషతేంద్రియ ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః.
సమస్త దేశములారా, యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకునండి. ఆయనే మనం పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కీర్తన పాడుచు ఆయన ఆవరణలో ప్రవేశించుడి, ఆయన స్తుతించుడి, ఆయన నామము ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. May God bless you, sir.
ప్రార్థించుదము. మహాపరిశుద్ధుడైన దేవ, మరణమును జయించి మూడవ దినమున తిరిగి లేచినటువంటి గొప్ప దేవ, సజీవుడైనటువంటి గొప్ప దేవ, నీకు నిండు స్తోత్రము తెలియజేస్తున్నాము. ఈ యొక్క లోకమును సృష్టిని మీ యొక్క మాట చొప్పున మీ యొక్క కార్యము చేత సృష్టించినటువంటి గొప్ప దేవ, నీకు స్తోత్రము తెలియజేస్తున్నాము. ఇలాంటి విభాగములో ప్రభా మా యొక్క కర్నూలు జిల్లాను మీరు ఏర్పరిచి స్థిరపరిచినటువంటి గొప్ప దేవా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి ప్రభా, మరి ఈ యొక్క జిల్లాకు నూతన కలెక్టర్గా మా ప్రియులు ఓ ప్రభా మరి మీ యొక్క ఆశీర్వాదం నుండి, మీ యొక్క శక్తి నుండి, బలము నుండి పొందినటువంటి రంజిత్ బాషా సార్ గారిని ఓ ప్రభా మరి ఇలాంటి విభాగములో ప్రభా మా యొక్క కర్నూలు జిల్లాను మీరు ఏర్పరిచి స్థిరపరిచినటువంటి గొప్ప దేవా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి ప్రభా, మరి ఈ యొక్క జిల్లాకు నూతన కలెక్టర్గా మా ప్రియులు ఓ ప్రభా మరి మీ యొక్క ఆశీర్వాదం నుండి, మీ యొక్క శక్తి నుండి, బలము నుండి పొందినటువంటి రంజిత్ బాషా సార్ గారిని ఓ ప్రభా మరి జిల్లా అధికారిగా ఓ ప్రభా ఉన్నతమైనటువంటి అధికారిగా జిల్లా మ్యాజిస్ట్రేట్గా ప్రభా మీరు ఏర్పాటు చేసి ఉన్నారు తండ్రి. నీకు స్తోత్రం చెల్లిస్తూ ఈ దినమును బట్టి మేమందరము సంతసిస్తూ నీకు కృతజ్ఞతా స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. ఓ ప్రభా మరి సార్ గారు ఆయన కుటుంబము ప్రభా మరి యొక్క జిల్లా సమాజానికి చేయనటువంటి సేవలు, పరిచర్యలు, కార్య ఘనమైనటువంటి కార్యక్రమాల ద్వారా మీరు మహిమ పొందండి ప్రభా. ప్రతి బడుగు బలహీన వర్గాలకు, ప్రతి వర్గానికి ప్రభా మరి అభివృద్ధి పథంలో ముందు నడిపించడానికి ఆయా శాఖలను శాఖలను సమన్వయం చేయడానికి కావలసినటువంటి జ్ఞానం, బలము, ఆయా సమయాలలో కావలసినటువంటి ఓ ప్రభా మరి ఆ యొక్క మేధాశక్తిని మీరు అనుగ్రహించి ఓ ప్రభా నిత్యము ఆరోగ్య సంపన్నులతో నడిపించమని నజరేయుడైన యేసు నామమును బట్టి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఏక దేవుని దీవెనలు మనకందరికీ తోడై ఉండుగాక. ఆమేన్.
الفاتحة. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين آمين. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. मालिक मौला परवरदिगार दस्तगीरा, हमारे कलेक्टर साहब को कामयाबी और कामरानी नसीब फरमा, करनूल में फ़लाह बहबूद और कामयाबी अता फरमा दे, हर किस्म की परेशानियों, बलाओं, मुसीबतों से इन्हें बचा ले और मौला हर किस्म की कामयाबी और कामरानी इज़्ज़त वक़ार से नवाज दे। बिफ़ज़्ल सुब्हान रब्बिका रब्बिल इज़्ज़ति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। ला इलाहा।
ఓకే, అందరికీ ఆ, నమస్కారం. ఈరోజు కర్నూలు జిల్లా కలెక్టర్గా ఈరోజు బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఆ, దాదాపు ఈ జిల్లా నాకు సొంత జిల్లాలాగే, అది నందికొట్కూరు అయినప్పటికీ కూడా చాలా వరకు స్టడీస్ కానీ అటాచ్మెంట్ కర్నూలుతో ఉంది. సో ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ నుంచి ఆ, జాబ్ రీత్యా ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. మళ్ళీ ట్వంటీ ఇయర్స్ తర్వాత మళ్ళీ కర్నూలుకి కలెక్టర్గా రావడం చాలా ఆనందదగ్గ విషయం. సో డెఫినెట్లీ జిల్లా అభివృద్ధికి మీ అందరి సహకారంతో, జిల్లా ప్రజల సహకారంతో, అలాగే ప్రజాప్రతినిధుల సహకారంతో, సో గవర్నమెంట్ ప్రయారిటీ ఏవైతే ఉందో వాటిని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరికీ కూడా ఆ, ఖచ్చితంగా సో నా వరకు నేను ఏవైతే జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున ఖచ్చితంగా అందరికీ హెల్ప్ అయ్యేటట్లుగా అన్ని చర్యలు ఉంటాయి. సో దీనికి సంబంధించి ఈరోజు నుంచి ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకోవడం జరుగుతుంది. సో అప్ టు జిల్లాలో ఉండేదాకా యాక్షన్ ప్లాన్ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసేటట్లుగా ఏర్పాటు చేసుకుంటున్నాను. ఓకే.